కారణం ఏం చెప్పంటే, ఇదే రామాయణంలో విభీషణుడు వచ్చి శరణాగతి కోరినప్పుడు ఏం చేశాడు? నిన్ను లంకకు రాజ్యాధిపత్యం చేస్తాను అభయం ఇచ్చాడు. మరి అదే పక్కకున్నటువంటి వాళ్ళు ఏం చేశారంటే, సరే రామా, మరి ఇంకా విభీషణుడు వచ్చి మిమ్మల్ని శరణాగతి కోరితే అతన్ని లంకకు రాజుని చేస్తానారే, అదే రావణుడు వచ్చి మిమ్మల్ని కోరారనుకోండి ఏం చేస్తారు మీరు? మంచి ధర్మ సందేహ సంబంధించిన ప్రశ్న వేశాడు. వేస్తే అప్పుడు స్వామివారు ఏం చెప్పాడు? రావణుడే వచ్చి నన్ను శరణాగతి కోరినట్లయితే నా ayodhyaకు అతను రాజుని చేస్తా అని చెప్పన్నాడు.
అబ్బా, ఎంత గొప్ప విషయం కదా నిజంగా. అంటే అంత క్షమాగుణం కల వ్యక్తి అనొచ్చు.
అంత క్షమాగుణం కలిగినటువంటి వ్యక్తి.
అవును అవును.
మరి అలాంటి సందర్భంలో అప్పుడు నాకు అనిపించింది, ఆయన వేల మంది లక్షల మంది అక్కడ చీమల్లాగా దానికి సరైన నదిలో కూడా పడేసి ఆ శవాలు తేలుతున్న సందర్భంలో కూడా వాటికి ఈ సిమెంట్ బస్తాలు, ఇసుక బస్తాలు అవన్నీ కట్టేసేసేసి ఆ నదిలో తోసేయడం అవన్నీ కూడా ఆ వీడియోస్ ఉన్నాయండి ఇప్పటికి మన వాళ్ళ దగ్గర. అవి చూసినట్లయితే నిద్ర ఆహారాలు మానేసి కూడా ఎంతో వెదగలిగారు ఉన్నారండి.
ఎన్నో రోజులు ఉపవాసాలు
మేము కూడా దానికోసం అని చెప్పని సరే మేము సేవ చేసాం గొప్ప వాళ్ళమని చెప్పడం కాదు, ఆ యొక్క మహత్తర కార్యక్రమంలో మేము కూడా ఒక చిన్న సమితిగా ఉపయోగపడినందుకు ఈ జన్మలో కూడా మా తరంలో కూడా మా హయాంలో కూడా మేము ఎంతో అదృష్టవంతులుగా భావిస్తున్నాం.
సార్థకత నిజంగా చాలా చాలా గొప్ప విషయం.
మేము ఎంతో అదృష్టవంతులుగా భావిస్తున్నాం.
అవును అవును.
అయితే మరి uppal రామాలయానికి ayodhyaకు అవినాభావ సంబంధం ఎలాంటిది
ఎలాంటిది అంటే ఉప్పల్లో కూడా అంటే నేను విన్నంత వరకు ఇది కూడా 500 సంవత్సరాల చరిత్ర గల టెంపుల్ అనేది నేను వినడం జరిగింది. అసలు దీని చరిత్ర ఏమిటో చెప్పండి. ఇది కూడా రాముని యొక్క ఆలయమే కాబట్టి మనం అందరూ ayodhya వరకు వెళ్ళలేరు.
చెప్తారండి. అవునండి,
చాలా మందికి కోరిక ఉంటుంది అందరం ayodhyaను ఒక్కసారైనా దర్శించుకోవాలి అని. ayodhyaకు వెళ్ళలేని వారైనా ఇక్కడికి రావచ్చు. దీనికి ఏమిటి ఈ గుడికి ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలు చెప్పండి.
తప్పనిసరి చెప్తానండి. చాలా మంచి ప్రశ్న వేస్తారు మీరు. ayodhya ఆ నగరానికి రాముని ప్రతీకగా మనం ఎలాగ చెప్పుకుంటున్నామో, మరి uppal క్షేత్రానికి కూడా ఏం చెప్పంటే రాముడున్న ప్రతి స్థలము ayodhyaని.
అవును.
మనం చూస్తే యద్భావం తద్భవతి, మనం చూసే దృష్టిలో ఉంటుంది. యతో దృష్టి తతో మనః అని మహాకవి అన్నారు ఒక సందర్భంలో, ఒక చిత్రంలో. అయితే మరి అలాంటి రాముడు ఈ uppal గ్రామానికి వేంచేయడంలో ఉన్న పరమార్థము వైశిష్టము చెప్పాలంటే ఈ రామచంద్రస్వామి దేవస్థానానికి పురాణ ఇతిహాసానికి కాస్త తీసుకుందాం.
హ్మ్.
దీంట్లో మనకు ఏది కల్పన కాదండి, అభూత కల్పన కాదు, వాస్తవంగా జరిగిన సంఘటనలు ఇవి.
హ్మ్. హ్మ్.
నాసిక్ త్రయంబకేశ్వర్లో, నాసిక్లో అక్కడ శూర్పణఖ ముక్కు చోలుకోవడం జరిగింది లక్ష్మణస్వామి.
హ్మ్. అవును.
కోసిన తర్వాత అక్కడి నుండి సీతారాములు వాళ్ళు ఏం చెప్పంటే మళ్ళీ వనవాసం చేస్తూ చేస్తూ వస్తున్నారు.
హ్మ్. అక్కడే మొదలు రాముల వారికి సీతమ్మకి ఆ ఎడబాటు అనేది అక్కడే అంకురార్పణ జరిగింది.
అక్కడి నుంచి అవునండి, అవునండి, అక్కడనే అంకురార్పణ జరిగింది. అక్కడి నుంచి బయలుదేరి వస్తున్నారు.
హ్మ్. అవును.
వస్తూ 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 ఈ ప్రాంతం గుండా వచ్చారు.
హ్మ్.
ఇది దండకారణ్యం.
హ్మ్.
ఇది ఒక పూర్తిగా దండకారణ్యం.
ఓకే. ఇక్కడ?
ఇదంతా ఈ ఏరియా అంటే మనకు మూసి మనకు నాసిక్ త్రయంబకేశ్వరం నుంచి బయలుదేరిన తర్వాత ఆ ప్రాంతం అంతా ఎక్కడెక్కడ సంచారం చేశారో రామచంద్ర స్వామి వారు, ఆ ప్రాంతం అంతా దండకారణ్యమే.
ఓహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
రాక్షస యొక్క నిలయంగా ఉన్నటువంటి దండకారణ్యం, మాయలు కుతంత్రాలు మా అన్నీ ఉన్నటువంటి దండకారణ్యం ప్రదేశం.
హ్మ్. హ్మ్.
అయితే ఆ సందర్భం లోపల ఇప్పుడు మనం భాగ్యనగరం అని చెప్పుకుంటున్నాం.
హ్మ్.
అంతకుముందు మరి ఏముండేదో తెలియదు. మరి ఈ ప్రాంతం గుండా వస్తూ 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 కాసేపు ఇక్కడ విశ్రాంతి తీసుకున్నారట స్వామివారు.
హ్మ్. ఇక్కడ అండి ఈ ప్రాంతంలోనా?
స్వామివారి మూల విగ్రహాలు ఎక్కడైతే ఉన్నాయో నల్లరాతి విగ్రహాలు, ఆ మూల విగ్రహాలు ఉన్న స్థలం లోపల స్వామివారు విశ్రాంతి తీసుకున్నారట.
ఓకే. ఓహ్!
తీసుకొని ఇక్కడ నుండి నేరుగా మనకి ఎక్కడ వెళ్ళారు? లేడి బండ ఉన్నటువంటి యొక్క జీడికల్ క్షేత్రం ఉందండి, వీరాచలం అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీ పేరు వేరే ఉంటారు మీరు. మాయలేడిని సమాధి సంహారం జరిగింది అక్కడే.
ఓకే. హ్మ్.
అక్కడ లేడీ బండలో ఆ యొక్క జింక యొక్క పాదం గుర్తులు ఉన్నాయి ఇప్పటికీ ఉన్నాయండి.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఒక పొలంలో ఉంటుంది బండ, పెద్ద బండ.
ఓకే. హ్మ్.
ఆ పెద్ద బండ లోపల మనకు ఆ లేడీ పాదం కనిపిస్తుంది. అక్కడి నుంచి కాస్త ముందుకు వెళ్ళినట్లయితే రామక్షేత్రం, రామాలయం.
హ్మ్.
అక్కడ సాయంకాలం అయింది.
హ్మ్.
స్వామివారి సంధ్యావందనం తన అనుష్ఠానం చేసుకోవడానికి నీళ్ళు లేకపోతే ఎలాగ అని చెప్పి అనుకుంటే ఇప్పుడు బాణం పుల్లతోటి వారు ఇలా గీసినట్లయితే ఆ ముందర పెద్ద
హ్మ్. హ్మ్. ముద్ర ఉందా ఇంకా ఇప్పటికి?
ఉందండి.
ఓకే.
గీసినట్లయితే ఆ ముందర మాత్రం మంచి జలం వచ్చింది, గంగ వచ్చింది.
హ్మ్. హ్మ్.
అక్కడే స్వామివారు అనుష్ఠానం చేసుకొని సంధ్యావందనాలు పంచకృత్యాలు చేసుకొని అక్కడి నుండి నేరుగా పర్ణశాలకు వెళ్ళి పర్ణశాల నుండి శ్రీలంకకు వెళ్ళాడని, ఛత్తీస్గఢ్ మీదుగా మళ్ళీ తమిళనాడు మీద నుంచి మళ్ళీ అటు రామేశ్వరం, అటు ఆ పై భాగం నుంచి అటు నేరుగా అతను అక్కడ వెళ్ళాడని చెప్పని మనకు చరిత్ర చెప్తుంది.
హ్మ్. ఓకే. అక్కడికి వెళ్ళి. హ్మ్. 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 ఓకే.
ఇక్కడ విశ్రాంతి తీసుకున్న స్థలమే కాకుండా మన uppal రామక్షేత్రానికి పూర్వం ఇక్కడ రాముడు నివాసం కావడానికి రావడం ఇక్కడ ఉండడానికి కారణం ఏం చెప్పంటే, పూర్వము ముచుకుంద మహర్షి ఈ ప్రాంతంలో తపస్సు చేశాడు. ముచుకుంద మహర్షి తపస్సు చేసిన స్థలం కాబట్టి ముచుకుంద మహర్షి తపస్సు చేసిన స్థలం దగ్గర పారినటువంటి నది ఏదైతుందో అది ముచుకుంద నది.
ఓకే.
కాలాంతరంగా మూసిగా మారింది.
మూసీగా మారిందా?
అవును.
మూసీ నదికి ఉన్నటువంటి చరిత్ర అదనమాట.
అది. అయితే ఆ ముచుకుంద మహర్షి తపస్సు చేసి స్వామివారిని ప్రత్యక్షంగా గావించుకున్నాడట. ఏట్రా నీకేం కావాలి కోరిక అని చెప్పంటే, అసలు వాస్తవం చెప్పాలి వికారాబాద్ అది ఏది అనంత పద్మనాభ స్వామి ఉన్నాడు.
అవును అవును, అక్కడ టెంపుల్ అనంతగిరి.
అనంతగిరి. అక్కడ కూడా ఈ ముచుకుంద నది
ఆనవాళ్ళు
కనిపిస్తాయి. అక్కడి నుండి ఆరంభమైంది అంటారు. అక్కడి నుండి స్వామివారు సంచారం చేస్తూ చేస్తూ ఆ ముచుకుంద మహర్షి ఇక్కడ తపస్సు చేశాడని, తపస్సు చేయగానే స్వామివారు ప్రత్యక్షమయ్యాడని, కాగా నేను కావాలని కోరితే స్వామి మిమ్మల్ని అర్చారూపంలో ఇక్కడ చూడాలని ఉంది మాకు, మీరు ఇక్కడ వెలిస్తే బాగుండు అంటే రాబోయే రోజుల్లో మాత్రం ఇక్కడ ఖచ్చితంగా ఉంటాను అని చెప్పని స్వామివారు వాగ్దానం చేశారట.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.